మోహన్ రెడ్డి గారు మరి ఈ రోజు సంవత్సరాల్లో కూడా పెంచకుండా కాపాడారు మరి ఎలక్షన్ ముందు నాణ్యమైన కరెంట్ ఇస్తాను మేలైన కరెంట్ ఇస్తాను అవసరమైతే ఇంకా తగ్గిస్తాను నేను పెంచే ప్రసక్తి లేదని చెప్పి ఇవాళ తొలగంలో మాట్లాడారు మన వైజాగ్ లో మాట్లాడారు రాజమండ్రిలో మాట్లాడారు ఎక్కడికక్కడ మాట్లాడి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన చెప్పిన చేసేవారు ఈయన ఈ రోజున ఏ మాత్రం కూడా పచ్చి అబద్దాలు చెప్పి మోసం చేసి ప్రజలను నెప్పిన పదిహేను వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు భారాన్ని మోపి ఆరు వందల కరెంట్ కట్టే వాళ్ళకి ఇవాళ ఎనిమిది వందల యాభై రూపాయలు ఎనిమిది వందల యాభై రూపాయలు కట్టేలాగా వెయ్యి రూపాయలు కట్టే వెయ్యి రూపాయలు కట్టే వాళ్ళకి పద్నాలుగు వందల రూపాయలు ఇష్టాంతిసే కార్యక్రమం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్కటి కూడా నిజం లేదు పచ్చి అబద్దాన్ని చెప్పారు ల్యాండ్ టైట్లింగ్ అన్నారు ఇదన్నారు అదన్నారు ఎన్నో కథలు చెప్పి ఈ రోజున మరి టోటల్ గా మరి అన్యాయం చేసి మోసం చేసింది సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని వాళ్ళు కార్యకర్తలు అందరూ కూడా చెప్పి ప్రజలకు వెళ్ళి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని చెప్పి అబద్దాలు చెప్పి బుల్లు మాటలు చెప్పి చేసిన ఈ కూటమి ప్రభుత్వం కనపడలేకపోతున్నారు ప్రజల ముందుకు రాకుండా పోతున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పార్టీల ప్రాంతాల కులాల మతాలు చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా చేశాం అందరికీ చేశాం ఈ తెలుగుదేశంలో ఉన్న అందరికీ కూడా చేశాం ఏ ఒక్కరిని కూడా వదలకుండా చేస్తే మేము ప్రజల దగ్గరికి ప్రతి గడప కూడా తొక్కాము ఎలక్షన్ టైంలో లో తొక్కాం మధ్య తొక్కాం తర్వాత కూడా వెళ్ళాం ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఆదరించారు కానీ ఇది టూ హండ్రెడ్ పర్సెంట్ ఈవీఎంలు ఈవీఎంలు ఎమ్మెల్యేలు ఈవీఎంల ముఖ్యమంత్రులు ఇదంతా కూడా దుర్మార్గం దేశం అంతా కోడే కోస్తుంది ఇక్కడ అన్యాయంగా దుర్మార్గంగా మరి గెలిచిన వేళ్ళు ఇవాళ ప్రజలు మొక్క చూపించలేకపోతున్నారంటే ప్రజలకి అన్యాయం చేశారు కాబట్టి చూపించలేకపోతున్నారని తెలియజేస్తాను వెంటనే కరెంటు ఛార్జీలు వెనక్కి తీసుకోవాలి తగ్గించాలి ప్రజలను నెట్టిన భారాన్ని తీయాలి మీరు పథకాలు అమలు చేయరు పథకాలు ఎవరు మరి సంపద సృష్టిస్తానంటే ఏమో అనుకున్నాం సంపద సృష్టిస్తామంటే అంటే ఎలాగా అని అనుకుంటున్నాం ఇవాళ గ్రామాల్లో రోడ్లు కూడా ట్యాక్స్ చేస్తామన్నారు టోల్ గేట్లు పెడతామంటున్నారు ఈ రకంగా చేసి అలాగే ంతరంగా తాగించే కార్యక్రమం చేస్తున్నారు ఒక్కటి కాదు ఇల్లు పుల్ల చేస్తున్నారు ఇంట్లో రూపాయి లేకుండా అయిపోయింది వ్యాపారస్తులు కూడా చంద్రబాబు చాలా బాగా నడిచేస్తుంది అనుకున్నారు వ్యాపారస్తులు కూడా ఇవాళ రూపాయి పోలీ కాని పరిస్థితులు అయిపోతున్నాయి క్రిస్మస్ చూసాం ఎవరి దగ్గర డబ్బు లేకుండా అయిపోయే పరిస్థితి అయింది ఇవాళ సంక్రాంతి వస్తుంది సంక్రాంతికి కూడా ఇవాళ వస్తున్నారంటే ఆయన అమ్మఒడి ఆవడి ఈవడి అన్ని కొట్టేవారు ప్రజలందరికీ కూడా డబ్బులు పెద్ద ఎత్తున అందే ప్రజలందరూ కూడా సుఖశాంతులతో పిల్లలను బాగా చేస్తున్నారు ఇవాళ పిల్లల ఇంజనీరింగ్ ఫీజు ఉండేది డెబ్బై రెండు వేలు మించకూడదని చెప్పి ఆయన పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏం చేశాడు లక్ష ఇరవై వేలు పెట్టుకోమన్నారు నీ సొమ్మ ఏం పోయింది ఇవాళ ప్రజలు కూడా చదువుకోలేని పరిస్థితిలో వెళ్ళిపోయారు నువ్వు ఫీజు ఎంబర్స్మెంట్ లేదు ఏమీ లేదు ఏమీ చేయట్లేదు నువ్వు ఇవాళ ప్రజలు పేదవాళ్ళు క్షాధికారులు అవ్వాలంటే వాళ్ళు చదువుకోవాలి ఇంజనీర్లు అవ్వాలి డాక్టర్లు అవ్వాలి ఆఫీసర్లు అవ్వాలనే తపన తోటి జగన్మోహన్ రెడ్డి గారు చదివిస్తే ఇవాళ దాన్ని నీరు కార్చి మరి అమ్మఒడిని కొండెక్కిచ్చారు మరి అలాగే మరి కోడి ముత్తను కొండెక్కిచ్చారు నట్టేట ముంచే కార్యక్రమం చేసి రాష్ట్రాన్ని సంవత్సరాల ఇండస్ట్రీని ఎప్పుడు మోసం చేస్తా ఉంటావు ప్రజలు నమ్మరు కానీ నమ్మించే కార్యక్రమం చేశారు కూటమి కదా మరి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా బీజేపీ ఉంది కదా కేంద్రం కదా అని నమ్మారు అయినా సరే మీ మీరు కూడా మరి మమ్మల్ని మోసం చేసింది అని చెప్పి తెలియజేస్తూ మీరు వెంటనే విద్యుత్ ఎస్సీలు తగ్గించాలి విద్యుత్ ఛార్జ్ మీద ఎస్సీలకి రెండు వందల ఫ్రీగా ఇచ్చేవారు అది మంది కంటిన్యూ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను ప్రతి ఒక్కటి కూడా మేలు చేసే కార్యక్రమం ప్రజలకి పేదవాళ్ళకి మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న ఈ ధర్మానికి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కళ్ళు కూడా చేసే దీనికి చంద్రబాబు నాయుడు గారి దిగొచ్చి ఏ షరతుగా దీన్ని ఎత్తివేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను